Delhi assembly ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఘోరంగా ఓటమి పాలైంది. ఈ క్రమంలో చాలామంది నిపుణులు ఈ ఫలితాలు ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. అయితే ఈ ఓటమి వెనుక ముఖ్యంగా ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ వ్యాఖ్యలు, నిర్ణయాలతో పాటు మరికొన్ని కారణాలు కూడా ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. అందులో ముఖ్యమైన ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఆప్ ప్రజల్లో మొదటగా సామాన్యుల పార్టీగా వెలుగులోకి వచ్చింది. ఆ క్రమంలో కేజ్రీవాల్ తన రాజకీయ జీవితాన్ని ఆమ్ ఆద్మీ నినాదంతో సాధారణ జీవనశైలితో ప్రారంభించారు. కాటన్ చొక్కా, చిన్న ఫ్లాట్, చౌకైన కారులో ప్రయాణం సాగించారు. దీంతో ఆయన క్రమంగా ప్రజల్లో ఆదరణ దక్కించుకున్నారు. కానీ కేజ్రీవాల్ ప్రయాణం క్రమక్రమంగా మారిపోయింది. 40 కోట్ల రూపాయల విలాసవంతమైన పీష్ మహల్ నిర్మాణం సహా అనేక అంశాలు ఆయనపై ఓటర్లలో నిరాశను పెంచాయని చెప్పవచ్చు. ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీ సామాన్య ప్రజల కోసం పనిచేయాలని ఆశించారు. కానీ భారీ వృధా వ్యయం కాస్త విరుద్ధంగా మారిపోయింది. కేజ్రీవాల్ ప్రారంభంలో అవినీతికి వ్యతిరేకంగా గళమెత్తారు. కానీ లిక్కర్ స్కామ్ విషయంలో ఆయన పేరు వెలుగులోకి వచ్చింది. ఈ కేసు తర్వాత ఆయన మాటలతో కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసినప్పటికీ చేతల్లో మాత్రం వ్యత్యాసం కనిపించింది. మద్యం బాటిళ్లపై ఒకటి కొంటే ఒకటి ఉచితం అనే కొత్త విధానం తర్వాత అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం ఢిల్లీని మద్యపాన ప్రియుల నగరంగా మారుస్తుందన్న ఆరోపణలు వచ్చాయి. దీంతో ప్రజల్లో క్రమంగా పార్టీపై నమ్మకం తగ్గిపోయింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో అరవింద్ కేజ్రీవాల్ చేసిన యమునా కాలుష్యం హామీ కూడా దెబ్బతీసిందని చెప్పొచ్చు. యమునా నదిని శుభ్రపరుస్తామని ఆయన పదే పదే హామీ ఇచ్చినప్పటికీ నది మాత్రం కలుషితంగానే ఉంది.
यमुना में चाहे हरियाणा से आ रहा है, चाहे यूपी से आ रहा है, चाहे कहीं से आ रहा है, यमुना को साफ करने की जिम्मेदारी मेरी है।
ఆప్ 2015 మేనిఫెస్టోలో ఈ నదిని 100% శుభ్రపరుస్తామని హామీ ఇచ్చారు. కానీ అది నెరవేరలేదు. దీంతో చాలామంది ఓటర్లు కలుషిత నీరు, దారుణమైన రోడ్ల పట్ల అసంతృప్తిగా ఉన్నారు. మరోవైపు కేజ్రీవాల్ అనేక వాగ్దానాలు చేశారు. కానీ వాటిని అమలు చేయడంలో విఫలమయ్యారు. ఇవి ఓటర్లలో ఆయన విశ్వసనీయతను దెబ్బతీశాయని చెప్పొచ్చు. 2013లో కాంగ్రెస్ బీజేపీకి ప్రత్యామ్నాయంగా యాప్ తొలిసారి ఆవిర్భవించినప్పుడు కీలక వాగ్దానాలు చేశారు. కానీ కొన్ని ఉచితాలు తప్ప మిగతావి ఏవీ అమలు కాలేదు. నీటి కనెక్షన్లు, వాయు కాలుష్యాన్ని తగ్గించడం వంటి అనేక ఇతర వాగ్దానాలు కూడా నెరవేరలేదు. 20 లక్షల ఉద్యోగాలను కల్పిస్తామని గతంలో యాప్ హామీ ఇచ్చింది. కానీ తమకు ఉద్యోగాలు కల్పించడంలో ఆప్ సర్కార్ విఫలమైందని యువత ఆగ్రహంతో ఉన్నట్లు విశ్లేషణలు వెలువడ్డాయి. ఈ క్రమంలో ఆప్ను కాదని బీజేపీ వైపు వారు మళ్లినట్లు ఫలితాలను బట్టి అర్థమవుతుంది. గోవా, గుజరాత్ ఎన్నికల్లో కేజ్రీవాల్ డబ్బు ఖర్చు ఆరోపణలపై ఆయన ఇచ్చిన సమాధానాలు కూడా ఓటర్లలో ప్రశ్నలు సృష్టించాయి. భవిష్యత్తులో ఈ వివాదాలు కేజ్రీవాల్ నాయకత్వానికి మరింత దెబ్బతీయగలవని ఆందోళన వచ్చాయి. ఇవి కూడా ఓటర్లలో క్రమంగా మార్పుకు కారణమయ్యాయని చెప్పొచ్చు. ఢిల్లీ ఎన్నికల్లో ఆప్ ప్రభుత్వానికి పెద్ద దెబ్బ రావడానికి ప్రభుత్వ వ్యతిరేకత కూడా కీలక పాత్ర పోషించింది. 2015 నుంచి 2020 వరకు ఢిల్లీలో ఆప్ గణనీయమైన విజయాలు సాధించినప్పటికీ దీని మొదటి రెండు పదవీ కాలాల సమయంలో ఆరోగ్యం, విద్య వంటి రంగాల్లో మాత్రమే పనితీరును కనబరిచారు. ఆ క్రమంలో మెరుగైన గాలి నాణ్యతతో సహా నెరవేరిన అనేక వాగ్దానాలు ఢిల్లీ ఓటర్లను ఇబ్బంది పెట్టాయి. దీంతో గత 10 సంవత్సరాల ఆప్ పాలనలో ఓటర్లు అనేక ఆరోపణలు సాక్షిగా చూపారు. దీంతో ఈసారి బీజేపీ వాగ్దానాల వైపు ఓటర్లు మక్కువ చూపించారు. కైలాష్ గెహ్లాట్ సహా పలువురు ఆప్ అగ్రనేతలు ఎన్నికలకు ముందు బీజేపీలో చేరారు. దీంతో ఆయా స్థానాల్లో బీజేపీకి విజయావకాశాలు మరింత పెరిగాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పాత నేతలకు అసెంబ్లీ టికెట్ల కేటాయింపు కేజ్రీవాల్కు తలనొప్పిగా మారింది. పాత నేతల్లో చాలామంది ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. అలాంటి స్థానాల్లో బీజేపీకి అది కొంత అనుకూలంగా మారింది. కొంతమంది కీలక నేతలను కేజ్రీవాల్ అసెంబ్లీ స్థానాలు మార్చారు. దీనివల్ల ఆయా అసెంబ్లీ స్థానాల్లో పార్టీ క్యాడర్ కొంత అయోమయానికి గురైందని చెప్పవచ్చు. ఢిల్లీలో ఉచితాలు తప్ప అభివృద్ధి శూన్యమని విపక్షాలు ఆరోపించాయి. అందుకే నరేంద్ర మోడీ హయాంలోని డబుల్ ఇంజన్ సర్కార్కే ఓటేయాలని బీజేపీ పిలుపునిచ్చింది. ఈ నినాదాన్ని విశ్వసించిన ప్రజలు బీజేపీ వైపు మొగ్గు చూపినట్లు తెలుస్తుంది. కేజ్రీవాల్ ఢిల్లీ మోడల్తో ఓటర్లను ఆకర్షించినప్పటికీ అది ఆశించిన మేర ఫలితాలు ఇవ్వలేదని అర్థమవుతోంది. ఢిల్లీ విద్యా విధానం, మొహల్లా క్లినిక్లపై విపక్షాలు తీవ్ర విమర్శలు చేశాయి. ఢిల్లీ పాఠశాలల్లో 9వ తరగతి దాటి చదివేందుకు అందరు విద్యార్థులను ఆప్ అనుమతించడం లేదని విన్నారు. కేవలం పాస్ అవుతారన్న గ్యారంటీ ఉన్నవారిని మాత్రమే పై తరగతులకు పంపిస్తున్నారని ప్రధాని మోడీ ఢిల్లీ విద్యా విధానంపై ఆరోపణలు గుప్పించారు. ఇలా యాప్ చేపట్టిన సంక్షేమ పథకాలపై బీజేపీ విమర్శలు దాడి చేసింది. ఇవి ఎన్నికల్లో బాగా పనిచేసి యాప్ ఓటమికి కారణమయ్యాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఢిల్లీకి పూర్తి రాష్ట్ర హోదా తీసుకొస్తానని గతంలో కేజ్రీవాల్ ప్రకటించారు. దీన్ని సాధించడంలో కేజ్రీవాల్ విఫలమయ్యారనే వాదనలు ఉన్నాయి. ఈ హామీ కూడా యాప్ను దెబ్బకొట్టిందని తెలుస్తుంది. ఇవే కాకుండా ఇంకేమైనా కారణాలు మీకు తెలిసినవి ఉంటే కామెంట్ చేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.